నెల్లూరు జిల్లా వ్యాప్తంగా AMC చైర్మన్ పదవులకు రిజర్వేషన్లు ఖరారయ్యాయి. దాదాపు AMC చైర్మన్ అంటే ఒక నియోజకవర్గంలో నెంబర్ 2 ఎమ్మెల్యే తర్వాత ప్రోటోకాల్ ఉన్న చైర్మన్ పదవి అగ్రికల్చర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్. కోవూరు నియోజకవర్గానికి సంబంధించిన అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా దాదాపు బెజవాడ వంశీ కృష్ణారెడ్డి పేరు దాదాపు నమోదైంది. ఆయన విడవలూరు మండలం ఊటుకూరుకు చెందిన నేత. గతంలో ఆయన తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేశారు. రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు. ఈ నేపథ్యంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ముఖ్య అనుచరుడిగా కొనసాగుతున్నాడు. అటు ఎమ్మెల్యే అటు ఎంపీతో సమన్వయంతో వెళుతున్నారు. అంతర్గత రాజకీయాలను ఆయన సమన్వయం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నెంబర్ 2గా కోవూరు నియోజకవర్గంలో బెజవాడ వంశీ కృష్ణారెడ్డికి దాదాపు ఈ పదవి ఖరారైనట్టు తెలుస్తుంది.
నెల్లూరు జిల్లాలో వ్యవసాయ మార్కెట్ కమిటీ రిజర్వేషన్లు దాదాపు ఖరారయ్యాయి. ఇటీవల కాలంలో ఇచ్చిన రిజర్వేషన్లు తలకిందులయ్యాయి. కోవూరులో AMC చైర్మన్గా తిరిగి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన బెజవాడ వంశీకృష్ణారెడ్డికి ఈ పదవి కట్టబెట్టనున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను కలిసి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి ఈ AMC చైర్మన్ పదవి ఖరారు చేసుకున్నారు. బెజవాడ వంశీకృష్ణారెడ్డి గతంలో తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేశారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఆనాటి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డికి ముఖ్య అనుచరుడిగా వ్యవహరించారు. 2024 ఎన్నికల ముందు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి కోవూరు ఎమ్మెల్యే టికెట్ ఖరారైన నేపథ్యంలో తిరిగి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ముఖ్య అనుచరుడిగా ఆయన కొనసాగుతున్నారు. కోవూరు నియోజకవర్గంలో వివిధ రకాలైన రాజకీయ అంతర్గత వ్యవహారాలు పరిష్కరిస్తున్నారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అనుచరులలో వంశీ ఒకరు. ఈ నేపథ్యంలో గతంలో కోవూరు AMC చైర్మన్ ఎస్సీ రిజర్వేషన్ కేటాయించిన ఈ రిజర్వేషన్ను మార్పు చేసి బెజవాడ వంశీకృష్ణారెడ్డికి ఖరారు చేశారు. ఉగాది పండుగ సందర్భంగా AMC చైర్మన్ పదవులు భర్తీ చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో వంశీని AMC పదవి వరించినట్టే చెప్పుకోవచ్చు. బెజవాడ వంశీకృష్ణారెడ్డి నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ఊటుకూరు గ్రామానికి చెందిన నేత కావడంతో ఊటుకూరు యువత సంబరాల్లో మునిగి తేలుతున్నారు.